చాలా మంది పార్టీ అధికారులు పోయిన తర్వాత కౌన్సిలర్లు వెళ్ళిపోయినారు కార్పొరేటర్లు వెళ్ళిపోయినారు ఎమ్మెల్సీ సీట్లు నమ్మి ఎమ్మెల్సీ సీట్లు ఇచ్చేవాళ్ళు వెళ్ళిపోయినారు కానీ అతి ప్రతిష్టాత్మకమైనటువంటి రాజ్యసభ సీట్లు ఇస్తే కూడా వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు కానీ ఒక్క సాయి ప్రసాద్ రెడ్డి సైన్యం మాత్రమే నేను అవిశ్వాస తీర్మానం ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలుకి వచ్చినప్పుడు నేను ఆయనతో పాటు వెహికల్ ఉన్నప్పుడు చెప్పినాను ఇట్లా సాయి ప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ కౌన్సిలర్లందరూ అవిశ్వాస తీర్మానం ఇచ్చినారు మనకు కలెక్టర్ డేట్ ఇవ్వాల్సి ఉంది అంటే అందరూ ద్వారా కావాల్సినటువంటి సంఖ్యా అని అడిగితే ఉంది అని వాళ్ళందరినీ నిలబెట్టుకోగలుగుతారా వాళ్ళందరినీ మళ్ళీ ఎవరైనా పోతే ఇబ్బంది అయితే కదా నేను కూడా మాలో మాట్లాడిన ప్రాణ మనం ఆలోచించు ఇది లో ఫస్ట్ టైం అవుతుంది మనం వచ్చిన తర్వాత ఏదైనా పార్టీ మారి పొరపాటు మా క్రియడ్ అయితే మనకు చాలా పార్టీకి ఇబ్బంది అవుతుంది మీకు ఇబ్బంది అవుతుంది ఒకసారి ఆలోచించట్టే ఒకటే మళ్ళీ చెప్పినాడు నా కుటుంబ సభ్యుల మీద నాకెంత నిన్నకుందో మా కౌసాల మీద నేను జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన ప్రజలు చెప్పినాను ఇప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి గారు చాలా నమ్మకంగా ఉన్నారు వాళ్ళు నో కాన్ఫిడెన్స్ కౌస్ట్ ఎప్ప కూడా చెప్పి కర్మలో కూడా నేను వాళ్ళని కలిశాను వాళ్ళందరూ కూడా సాయిప్రసాద్ రెడ్డి రెడ్డిని సాయిప్రసాద్ రెడ్డి గారిని కాదని ఒక ఇంచు కూడా పక్కబోయేటువంటి పరిస్థితి కనపడలేదు మాకైతే నమ్మకం ఉందా తప్పకుండా అవిశ్వాసం చెప్పాలని గెలుస్తామని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పినట్లు చెప్పినప్పుడు ఆయన అయితే సాధిస్తారు జరిగిన కాబట్టి ఈరోజు ఇది నిజంగా రాష్ట్ర చరిత్రలో ఒక నూతన అధ్యాయం ఎక్కడైనా సరే మనం గవర్నమెంట్ వచ్చేసి చూస్తున్నాం మన కమిషనర్ ఎక్కువ వైస్ వైస్ చైర్మన్ తోడికి ఎలక్షన్ జరిగితే వాళ్ళు దౌర్చన్యాన్ని చేసి గెలుస్తూ ఉన్నారు మన వాళ్ళ మీద పెడతా ఉన్నారు చాలా చోట్ల ఇంతకు ముందు కూడా అధికార పార్టీ మారిన తర్వాత అపోజిట్ పార్టీ మీద గోకాన్ఫిడెన్స్ కోసం పెట్టడం వాళ్ళని మాట్లాడడం జరుగుతుంది మొట్టమొదటిసారిగా మన పార్టీ వారి మీద మన పార్టీ వదిలిపెట్టి అధికార పార్టీలో పోయిన వాళ్ళ మీద అధికార పార్టీకి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం పెట్టి గెలిచినామంటే ఇది ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో దేనికి ఇండికేషన్ అంటే కూటమి ప్రభుత్వానికి కౌంట్ స్టార్ట్ అవుతుంది దానికి కూటమి ప్రభుత్వానికి కూడా కౌంట్ స్టార్ట్ కావడానికి ఆలోనే కేంద్ర బిందువుగా బీజేపీ ఈ పడితే స్టార్ట్ అయినటువంటి కౌంటర్ రాష్ట్ర వ్యాప్తంగా పొందాలి వాళ్ళకు బయటేసి కల్చి స్టార్ట్ అయినాయని చెప్పచ్చు ప్రతిరోజు రోజు ప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి వాళ్ళ సైన్య కౌన్సిలర్లు అయితేనేమి రాష్ట్రంలో చరిత్ర దిగలు తిరిగి ందాకే కూడా నేను కేసీఆర్ గారితో మాట్లాడినా ఇట్లా జరిగిందంటే మన గ్రేట్ అన్నా మన గ్రేట్ అన్న అసలు చరిత్ర వేస్తున్నారన్నారు అలాగే సతీష్ రెడ్డి గారు మన పది జిల్లాలు ఇచ్చారు ఆయనతో మాట్లాడితే ఆయన ఇది స్టేట్ లెవెల్ కొత్త చరిత్ర రాస్తామన్నారు అంటే ఇది చిన్న విషయం కాదు మీరు ఏదో ఒక మున్సిపల్ చైర్మన్ ఇచ్చినారనుకుంటున్నారు కానీ రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కూతురి ప్రభుత్వ ప్రతిష్టను ఈరోజు తీసుకుపోయి ఎల్ఎల్సీ కాలువలు అంటున్నారు కాబట్టి ఇది చాలా గొప్ప విషయము ఇది నిజంగా ఇది ఒక చరిత్ర నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను అందుకే ఇంకా నేను చెప్పింది నమ్మకానికి నిలబెత్తిన ఈ ఈరోజు ఆదో మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిలర్లుగా నిలబడ్డము చాలా సంతోషం వాళ్ళందరూ కూడా చిన్న కోరిక కోరిగారు సాయం పర్మిషన్ తో కూడా నేను మాట్లాడడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారితో ప్రత్యేకంగా కల్పించేదానికి సతీష్ రెడ్డి గారితో మాట్లాడాను కేర్ గారితో మాట్లాడాను మనకు రెండు మూడు నేరాలలో ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కనిపించేదానికి నేను మాట్లాడి మాలో కూడా గట్టి చెప్పినాడు కాబట్టి తప్పకుండా మీ కోరికే ఇంత పెద్ద కార్యక్రమాన్ని పార్టీ ఇంత పెద్ద ప్రతిష్టను పార్టీకి ఇచ్చినందుకు మీ కోరిక తప్పకుండా పార్టీ నెరవేరుస్తుంది కాబట్టి రోజు మరొక్కసారి ఇంత మంచి కార్యక్రమం చేపట్టింది చాయి ప్రసాద్ రెడ్డి గారికి అలాగే కౌన్సిలర్లకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఇది ఆరంభం మాత్రమే ఇంకా ఇది ఆరంభం స్టార్ట్ అయింది అల్ఫా బిటాల ఏ స్టార్టింగ్ ఆల్ఫా బిటాల రాష్ట్రంలో ఆగ్రెండ్ స్టార్ట్ అవుతారు ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇది విజయనగరం వరకు నడతారు ఇది విజయనగరం వరకు ఇదే పని నడుస్తుంది కాబట్టి మంచి పోలీ పార్టీ వాళ్ళ కౌంటర్ కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది నెక్స్ట్ కూడా మళ్ళా ఆటర్ నుంచి స్టార్ట్ అవుతారు